లక్షల టన్నుల బియ్యానికి లాస్ 150 కోట్లు. లక్షల టన్నుల బియ్యానికి లాస్ 150 కోట్లు. ఎగుమతితో చేతులు కాల్చుకుంటున్న సర్కార్. 8 లక్షల టన్నులకు ఒప్పందం. ఎఫ్సిఐ చెల్లించేది కిలోకు 40 రూపాయలు, ఫిలిప్పీన్స్ ఇస్తున్నది 36 మాత్రమే. నూకలు రవాణా ఖర్చులు కలిపి 10 వరకు సర్కారు భరించాలి. అంటే ఎగుమతి ధర 26 మాత్రమే, అంటే కిలోకు 14 వరకు నష్టం. అయినా ఎగుమతి ఎవరి కోసం? నిజమే కదా, అసలు విదేశాలకు మనం ఎగుమతి చేసేది ఎందుకు? ఓ రూపాయో 2 రూపాయలో లాభం వస్తే ఆ లాభం వచ్చిన డబ్బులతోటి మళ్ళీ ఇక్కడ సంక్షేమమో అభివృద్ధో చేయడానికి విదేశాలకు ఎగుమతి చేస్తాం. ఈ ఎతులతనం ఎందుకు? ఎవరి జేబులు నింపడానికి? ఇది ప్రభుత్వం తన జేబులు నింపుకోవడానికా, ప్రభుత్వంలో ఉన్న దళారుల జేబులు నింపడానికా, లేకపోతే ఎవరి జేబులు నింపడానికి ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకున్నారు? మొన్న కాకినాడ పోర్టుకు పోయి ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫిలిప్పీన్స్ దేశానికి మేము బియ్యాన్ని సరఫరా చేస్తున్నాం సన్న బియ్యాన్ని అని జెండా ఊపి వచ్చిండు. అయితే 8 లక్షల టన్నులను ఈ ఫిలిప్పీన్ దేశానికి పంపిణీ చేస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు. బాగానే ఉన్నది. ఎఫ్సిఐ చెల్లించేది కిలోకు 40 రూపాయలు, మన దగ్గర ఇండియన్ ఫుడ్ కార్పొరేషన్ చెల్లించేది కిలోకు 40 రూపాయలట. అయితే ఫిలిప్పీన్స్ ఇస్తున్నది 36 రూపాయలేనట. అంటే మనకు 4 రూపాయల నష్టమే కదా. మరి 4 రూపాయల నష్టంతో మనం ఫిలిప్పీన్ దేశానికి సన్న బియ్యాన్ని సరఫరా చేయవలసిన అవసరమేంది? ఎవరి కోసం 4 రూపాయల నష్టంతో పక్క దేశానికి, ఎక్కడో ఉన్న దేశానికి ఈ బియ్యాన్ని సప్లై చేస్తున్నాం మనం? ఇక దాంట్లో నూకలు రవాణా ఖర్చులు కలిపి 10 వరకు సర్కారు భరించాలట. ఇందులో ఆల్రెడీ 4 రూపాయలు నష్టం, పైగా రవాణా ఖర్చులు, నూకలకు కొంత డబ్బు తీసేస్తారట, రవాణా ఖర్చులకు ఓ 10 రూపాయలు, ఈ రెండు కలిపి 10 రూపాయలు. అంటే 14 రూపాయల నష్టంతో ఫిలిప్పీన్ దేశానికి మన సన్న బియ్యాన్ని ఎందుకు పంపుతున్నారు? దీన్ని పంపడం వల్ల ఎవరు బాగుపడుతున్నారు? రాష్ట్రానికైతే ఎలాంటి ఉపయోగం లేదు. 150 కోట్ల నష్టంతో మీరు పంపుతున్నారు. కాబట్టి ఈ 150 కోట్ల డబ్బులు ఎవరి జేబులు నింపుకోబోతున్నారు? ఎవరి మేలు కోసం దీన్ని ఇట్లా 150 కోట్లను కట్టబెట్టబోతున్నారు అనేది కూడా మరి ప్రభుత్వం ఆలోచించాలి. దగ్గర దగ్గర 14 రూపాయల నష్టంతో ఫిలిప్పీన్స్ దేశానికి మనం ఇవి పంపవలసిన అవసరమే ఉన్నది అసలు.